Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. ఆమేన్. మనల్ని మనము ఎలాగైతే ఇష్టపడతామో, మనల్ని మనము ఎలాగైతే ప్రేమిస్తామో అలాగే మన పొరుగు వారిని కూడా ప్రేమించాలి, మన పొరుగు వారిని కూడా ఇష్టపడాలి. మనల్ని మనము ప్రేమించేటప్పుడు మనం ఎలా జీవించాలని ఆశపడతా ఉంటామంటే, ఒక భయము లేని వాతావరణంలో, ఒక భయము లేని, ఎవరి వల్ల మనము భయపడకుండా జీవించాలని అనుకుంటాం. అట్లాగే మన పొరుగువారిని మన పొరుగువారు కూడా మన వల్ల వాళ్ళు ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకూడదు. వారు కూడా భయం భయం లేకుండా జీవించేలాగున, స్వేచ్ఛగా జీవించేలాగున మన యొక్క ప్రవర్తన వారి ఎడల ఉండాలి. మనము అపహసింపబడకుండా, ఎగతాళి చేయబడకుండా గౌరవంగా జీవించాలని మనం ఆశపడతా ఉంటాం. అట్లాగే మన వల్ల మన పొరుగు వారు అపహసింపబడకూడదు, వారిని ఎగతాళి చేయకూడదు, వారి గౌరవానికి భంగం కలిగించేలాగా మనము ప్రవర్తించకూడదు. ఎందుకంటే మనం ఆశపడుతూ ఉన్నాం, అట్లాగే మనల్ని మన జీవితంలో జరగాలని ఆశపడుతూ ఉన్నాం కాబట్టి వారి జీవితం కూడా అట్లా ఉండటానికి దానికి ఆటంకం ఏది మన వల్ల వారికి కలగకూడదు. నిందలు, అవమానాలు, నిందించబడటము ఇదేది మన జీవితంలోకి రాకూడదు అని మనం అనుకుంటూ ఉంటాం. ఒకరు ఏలెత్తి చూపించటము, నిందించటము, అవమానించటము ఇవేవి కూడా మన జీవితంలోకి రాకూడదు అని మనం అనుకుంటాం. అట్లాగే మన పొరుగు వారిని కూడా మనము నిందించకూడదు, మన పొరుగు వారిని మనము అవమానించకూడదు, మన పొరుగు వారిని మనం ఏలెత్తి చూపించకూడదు. మనం ఏదైతే కోరుకుంటూ ఉన్నామో, మనం ఎలాగైతే జీవించాలనుకుంటూ ఉన్నామో ఎదుటివారి కూడా అలాగే ఉండాలి, ఎదుటివారికి కూడా అలాగే జరగాలని మనము కోరుకుంటూ ఉంటాం. అట్లాగే మనకి ఎటువంటి ఎటువంటి మన జీవితంలో ఎటువంటి గొడవలు కానీ తగాదాలు కానీ లేకుండా ఉండాలని మనం ఆశపడుతూ ఉంటాం. అట్లాగే మరి మనం ఆశపడుతూ ఉన్నప్పుడు, మనము మన గురించి మనం ఎంతగా ఆలోచించు ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఎదుటివారి గురించి కూడా, మన పొరుగు వారికి కూడా వారి వారికి వారి మీదకి మనం ఏ తగాదాలకు కానీ ఏ గొడవలకు కానీ వెళ్లకుండా ఉండటానికి మనము ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం అనుకుంటూ ఉన్నాం, మనల్ని మనం ప్రేమిస్తూ ఉన్నాం, ఎందుకు ఏం జరగాలని ఆశపడుతూ ఉన్నాం, ప్రేమిస్తూ ఎలాంటి తగాదాలు ఎలాంటి గొడవలు కాకూడదు, ప్రశాంతంగా జీవించాలి అని. కానీ ఎదుటివారి జీవితంలోకి వెళ్ళి మనము తగాదాలు పెట్టడమో గొడవలు పెట్టడమో చేస్తే మనల్ని మనం ప్రేమించుకున్నట్టే కానీ మన పొరుగు వారిని ప్రేమించినట్టుగా ఉండదు. ప్రశాంతంగా జీవించాల వారు కూడా మన వల్ల. మా వారి యొక్క ప్రశాంతతకు మనం ఏ ఏ విధంగానూ ఆ ప్రశాంతతను భంగపరచకూడదు. మన వల్ల వారు తగాదాలకి కానీ గొడవలకు కానీ కలహానికి కానీ వారు రాకూడదు, వారికి అలాంటి పరిస్థితులు ఎదురవ్వకూడదు. ఎందుకంటే మనం అట్లాంటిది ఎదురవ్వకూడదు అని మనం కోరుకుంటూ ఉన్నాం కాబట్టి వారి జీవితంలో కూడా మనం అదే కోరుకోవాలి. క్షేమంగా ఉండాలని మనం కోరుకుంటూ ఉంటాం.
ఏ ఏ ప్రమాదము, ఏ అపాయము మన మీదకి రాకుండా, అనుకోని ప్రమాదాలు మనకి జరగకుండా మనం క్షేమంగా ఉండాలని మనం భావిస్తూ ఉంటాం. అట్లాగే మనం ఏదైతే కోరుకుంటూ ఉన్నామో, మనం ఏదైతే ఆశిస్తూ ఉన్నామో మన పొరుగువారు కూడా అట్లాగే ఉండాలి. వారు కూడా క్షేమంగా ఉండాలి. నీ వల్ల వారికి ఎలాంటి ప్రమాదము వారికి జరగకూడదు. నీ వల్ల వారికి ఎలాంటి అపాయము రాకూడదు. వారు కూడా క్షేమంగా ఉండాలి. మనం ఏం ఆలోచిస్తూ ఉంటాం? మనం ఒక ఉన్నతమైన స్థితిలో, ఒక గొప్ప స్థితిలో ఉండాలని ఆశపడుతూ ఉంటాం. అట్లా జీవించాలని అనుకుంటూ ఉంటాం. మరి మన పొరుగు వారు కూడా వారు ఒక ఉన్నతమైన స్థితిలో ఉంటే ఒకవేళ మన ద్వారా ఆ ఉన్నతమైన స్థితి వారికి పడిపోకూడదు. ఆ ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తిని చూసి మనము కుళ్ళు కొనకుండా, మనం అసూయ పడకుండా ఆ స్థితిలో నుంచి వాళ్ళని పడేయాలని మనం ఇట్లాంటి ఆలోచనలు చేయకూడదు. ఎందుకంటే మనల్ని మనం ప్రేమిస్తూ ఉన్నప్పుడు, మనల్ని మనం ఇష్టపడుతూ ఉన్నప్పుడు మనం ఒక ఉన్నతమైన స్థితిలో, ఒక ఉన్నతమైన వ్యక్తిగా మనం ఉండాలని భావిస్తూ ఉంటాం. అట్లాగే ఎదుటివారు కూడా, మన పొరుగువారు కూడా ఒక ఉన్నత ఉన్నతమైన స్థితిలో ఉండాలని మనము భావించాలి, మనం కూడా ఆశపడాలి. నీ వస్తువులను నువ్వు జాగ్రత్తగా ఎవరికి ఇవ్వకుండా జాగ్రత్త చేస్తూ ఉంటావు. అట్లాగే నీ పొరుగు వారి వస్తువులను కూడా నువ్వు తీసుకోకూడదు. ఎందుకంటే వారి వస్తువులు కూడా జాగ్రత్తగా ఉండాలని మనము ఆశపడాలి. ఎందుకని మనల్ని మనం ప్రేమిస్తూ ఉన్నప్పుడు, మనల్ని మనం ఇష్టపడుతూ ఉన్నప్పుడు మనం ఇవన్నీ చేయటానికి ఇష్టపడతాం. అప్పుడే మన జీవితం బాగుంటుంది, అప్పుడే మన జీవితం సాఫీగా సాగుతుంది. మరి మనం ఇట్లా ఉంటూ ఎదుటివారికి ఎదుటివారి జీవితంలో మనము చేసేవి కాకుండా దానికి వ్యతిరేకంగా మనము కోరుకుంటే వారిని మనం ప్రేమించినట్టు కాదు, వారిని మనము ద్వేషించినట్టు. ఏ ఆయన యేసుక్రీస్తు వారు ఏమంటూ ఉన్నారంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, మేలైనది ఏదైనా ఉంటే అతనికి చెయ్యి, అతనికి కీడుకు కీడు చేయొద్దు, నువ్వు మేలే చెయ్యి. ఎప్పుడైతే నువ్వు మేలు చేస్తావో, క్షేమాభివృద్ధి కలిగేలాగా చేస్తావో, అప్పుడు నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించినట్టే. ఒక మాటలో చెప్పాలంటే ధర్మశాస్త్రం అంతా కూడా ఈ ఒక్క మాట మీదే సంపూర్ణమైంది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ధర్మశాస్త్రంలో చాలా విధులు ఉన్నాయి, ఆజ్ఞలు ఉన్నాయి. అట్లాగే మనం ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు, ఏది ఎలా ఉండాలి, న్యాయం ఎలా తీర్చాలి, ఇట్లా చాలా రకాలు దేవుడు రాయించి ఉంచాడు ధర్మశాస్త్రంలో. కానీ ఇదిగో ఈ ఒక్క మాట ఏంటది? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ ఒక్క మాటతో అంత ధర్మశాస్త్రం అంతా కూడా న్యాయం చేయగలిగింది. ఒక్క మాటలో ధర్మశాస్త్రం గురించి చెప్పాలంటే ఇదిగో ఈ ఒక్క మాట చెప్తే సరిపోయేలాగా ఈ ఈ మాటలు దేవుడు రాయించాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తే ఇంకా ఎటువంటి గొడవలు, ఎటువంటి తగాదాలు ఉండవు, ఎవరికి న్యాయం తీర్చాల్సిన అవసరం ఉండదు. దేవుని మార్గంలో వారే చక్కగా నడుస్తారు.
అందుకని నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము పదహారు పదిహేడు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునినైనను అతని దాసినైనను అతని ఎద్దైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పాను. మనం అనుకుంటాం కదా, మనం మనం క్షేమంగా ఉండాలని, మన వస్తువులు జాగ్రత్తగా ఉండాలని, మనము ప్రశాంతంగా ఉండాలని, మనం భయం లేకుండా జీవించాలని, మన మీద ఎవరు అబద్ధ సాక్ష్యాలు పలకకూడదని, నిందల అవమానాలు వేయకూడదని మనం అనుకుంటూ ఉన్నాం. అట్లాగే నీ పొరుగువాడి విషయంలో కూడా నువ్వు అట్లాగే అనుకోవాలి. ఎందుకంటే వారు కూడా క్షేమంగా ఉండాలి, వారు కూడా వారి మీద కూడా మనం అబద్ధ సాక్ష్యం పలకకూడదు, వారి మీద కూడా మనము నిందలు అవమానాలు మనము తేకూడదు. అందుకని ఆయన అంటూ ఉన్నాడు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించి ఈ ఒక్క పని చేస్తేనంట ధర్మశాస్త్రం మొత్తము ఈ ఒక్క మాటతోనే సంపూర్ణమై ఉంటుంది. అంటే ఈ ఒక్క మాట కానీ నువ్వు చక్కగా పాటిస్తే దాదాపుగా అన్నీ పాటించినట్టే అవుతుందంట. ఎందుకంటే ఇందులోనే ముడిపడి ఉన్నాయి అన్నీ. ఒకరి ఎడల ఒకరికి మనస్పర్ధలు ఉండవు, శత్రుత్వం ఉండదు, తర్వాత గొడవలు ఉండవు, తగాదాలు ఉండవు, న్యాయం తీర్చే అవసరం ఉండదు. ఎందుకంటే నీ పొరుగువాడిని కూడా నువ్వు ప్రేమిస్తూ ఉన్నప్పుడు వారికి నీకు మధ్య ఇంక ఎట్లాంటి ఎట్లాంటి గొడవలు, తగాదాలు, శత్రుత్వం ఏమీ ఉండదు. కనుక దేవుని మార్గంలో అందరూ కూడా చక్కగా నడిచి ముందుకు వెళ్ళొచ్చు. కనుక నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు. ఆమేన్.